Hi hello welcome to my channel Every feeling is a story. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ పరోటా. ఆలూ పరోటా అంటే చాలామంది తెలుసు కదా, అలానే అందరికీ చాలా ఫేవరెట్ అయిన డిష్ ఏంటంటే ఆలూ పరోటా. చిన్నపిల్లలకైతే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, వాళ్ళకైతే మరీ మరీ ఇష్టం. వాళ్ళు ఒకటి తిన్నా సరే వాళ్ళకి కడుపు అయితే నిండిపోతుంది. సో మనం ముందుగా పిండిని అయితే కలుపుకోవాలి. పిండిని కలుపుకునే విధానం బట్టి మనకి పరోటా టెక్స్చర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ముందుగా గోధుమ పిండి తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అండ్ వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మెత్తగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలానే బాగా లూజ్గా కలుపుకోకూడదు. ఇప్పుడు బంగాళదుంపలు ఉడికించుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా, అలానే చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా యాడ్ చేసుకోండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. మీకు పులుపు ఇష్టమైతే నిమ్మ నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పులుపు అంత ఇష్టపడను కాబట్టి నేను యాడ్ చేసుకోవట్లేదు. ఇవన్నీ యాడ్ చేసుకొని బంగాళదుంపలకి మంచిగా పట్టేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకొని పక్కన పెట్టుకున్న పిండిని ఇలాగా ఈక్వల్ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని రౌండ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకున్న ఈ బాల్స్ని మనం కాస్త వెడల్పుగా ఒత్తుకొని అందులో మనం ముందుగా కలుపుకున్న బంగాళదుంప స్టఫ్ని అయితే పెట్టుకొని రౌండ్లా చుట్టుకోవాలి. అంటే మనం పూర్ణం బూరెలు చేస్తాం కదా, సో లోపల పూర్ణం ఎలా అయితే ఉంటుందో సో ఆ విధంగా ఈ మిక్చర్ని కూడా యాడ్ చేసి రౌండ్లా చుట్టుకోవాలి.
మనం స్టఫ్ని యాడ్ చేసుకొని రౌండ్గా చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లుకొని మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా స్మూత్గా ఇలాగ చపాతీలా చేసుకొని హీట్ పెనం మీద వేసి ఒక టూ త్రీ సెకండ్స్ పాటు వేడైన కాల్చుకున్న తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని రెండు వైపులా మంచిగా దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ పరోటాస్ని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ కాల్చుకున్న టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర బటర్ అవైలబుల్గా ఉంటే బటర్తోనే కాల్చుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇంతేనండి ఎంతో టేస్ట్ అయిన ఆలూ పరోటాని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందంటే నాకు కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే నా ఛానల్లో నేను ఇప్పటి వరకు హండ్రెడ్ కంటే ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. నేను కొన్ని ఛానల్స్ని విజిట్ చేశాను, వాళ్ళు కూడా న్యూగా స్టార్ట్ చేశారు ఛానల్ని. వాళ్ళ వీడియోస్ నాకంటే తక్కువ ఉన్నా కానీ అంత మంచిగా అయితే లేవు, అయినా సరే వాళ్ళ సబ్స్క్రైబర్స్ మాత్రం ఎక్కువ ఉన్నారు నాకంటే. నా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. ప్లీజ్ నా వీడియోస్ని చూసే వ్యూయర్స్ అందరూ నా రిక్వెస్ట్ ఏంటంటే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.